బాలీవుడ్ ముద్దుగుమ్మ అలియాభ‌ట్ ఈ అమ్మడి గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. రాజమౌళి తీసిన త్రిబుల్ ఆర్ సినిమాలో అదరగొట్టి తెలుగు ప్రేక్షకులకు కూడా బాగా చేరువైంది. ప్రస్తుతం వరుస సినిమాల్లో నటిస్తూ బిజీ బిజీగా ఉంది. తాజాగా ఓ ఈవెంట్కు హాజరైన ఆలియా ప్రత్యేకమైన చీర ధరించి కనిపించింది. దీంతో ఈ అమ్మడు కట్టుకున్న చీర ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పోయిన ఏడాదే మెట్ గాలా రెడ్ కార్పెట్పై మొదటిసారి మెరిసిన ఆలియా‌భట్ ఈసారి ఇలా ప్రత్యేకమైన చీరకట్టులో మెరిసింది. అయితే తాను కట్టుకున్న చీర చాలా మంది డిజైనర్స్ కష్టపడి అందంగా తయారు చేశారన్న వార్త నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఈ చీరలో మాత్రం ఆలియా చాలా అందంగా ఉంది. ఈ గుమ్మ కట్టుకున్న షిమ్మరీ శారీని ప్రముఖ డిజైనర్ సబ్యసాచి డిజైన్ చేశారు. గార్డెన్ ఆఫ్ థీమ్కు అతికినట్లు సరిపోయేలా మన దేశ సంస్కృతికి తగ్గట్లు ఆ చీరను రూపొందించారు. అయితే ఈ చీర వెనుక పెద్ద కథే ఉంది. దీన్ని తయారు చేయడానికి ఏకంగా నూట అరవై మూడు మంది డిజైనర్స్ పంతొమ్మిది వందల ఐదు గంటల పాటు కష్టపడి తయారు చేశారట. అదీ కాక ఈ చీరను ఇటలీలో తయారు చేయడం మరో విశేషం. దీంతో చీరకట్టులో ఉన్న ఆలియా‌భట్ చిత్రాలు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి.